రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయబోతున్న స్త్రీ శక్తి పథకానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తున్నట్లు ప్రకాశం జిల్లా R T C regional manager R Satyanarayana తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్ను ఆయన ఈ సందర్భంగా ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్త్రీ శక్తి పథకానికి కావాల్సిన ఏర్పాట్లను పరిశీలించారు. ప్రధానంగా బస్సుల కండిషన్ మెరుగుపరచడం, బస్టాండ్ ఆవరణలోని టాయిలెట్స్ ను శుభ్రంగా ఉంచడం వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం ఓఆర్ డెబ్బై శాతం ఉండగా ఆగస్టు పదిహేను నుంచి తొంభై శాతం పెరగవచ్చని అంచనా వేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రతి మహిళకు జీరో టికెట్ విధానంగా టికెట్స్ ఇవ్వడం జరుగుతుందని, టికెట్లో ప్రయాణ వివరాలతో పాటు టికెట్ ధర కూడా ఉంటుందని, ఉచిత ప్రయాణానికి ఏదైనా గుర్తింపు కార్డు ఉంటే సరిపోతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న స్త్రీ శక్తి పథకానికి ప్రతి మహిళ వినియోగించుకోవచ్చని, ప్రయాణికులకు కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తున్నామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో Podili R T C depot manager Shankarrao, C I Dhanalakshmi సిబ్బంది పాల్గొన్నారు.
స్త్రీశక్తి పథకంలో భాగంగా పొదిలి డిపో నుంచి మూడు విధాలుగా పొదిలి డిపోలో సన్నద్ధం అవడం జరుగుతుంది. గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం ఏ అయితే బస్సులు ఉన్నాయో ఆ బస్సులు ప్రధానంగా పల్లె వెలుగు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. పొదిలిలో పల్లె వెలుగు బస్సులకి బస్సుల కండిషన్ మెరుగుపరచడం ఒకటి, రెండోది క్రూని సమాయత్తం చేయటం, మూడోది బస్ స్టేషన్లో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు ఇవ్వడం. బస్సుల కండిషన్ మెరుగుపరచడంలో ప్రధానంగా ఏంటంటే ఇప్పటివరకు మనకి పల్లె వెలుగు బస్సులు కానీ మిగతా బస్సుల్లో కానీ అర డెబ్బై శాతం ఓఆర్ ఉంది. ఈ డెబ్బై శాతం ఓఆర్ అంటే యాభై ఐదు సీట్లు ఉన్న బస్సుని మనం పంపిస్తే ముప్పై ముప్పై ఐదు సీట్లు ఫిల్ అయ్యి వెళ్ళేది. రేపొద్దున స్త్రీశక్తి పథకం స్టార్ట్ అయిన తర్వాత ఆగస్టు ఫిఫ్టీన్త్న ఇది దాదాపు తొంభై శాతానికి చేరుతుందని ఒక ప్రాథమిక అంచనా. దానికి తగ్గట్టు ఈ తొంభై శాతం ప్రయాణికులు పెరిగినప్పుడు బస్సు మీద లోడ్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఏ అయితే థ్రస్ట్ ఏరియాలు ఉన్నాయో టైర్సు, స్ప్రింగ్సు, బ్రేక్సు, అలాగే సస్పెన్షను, వీటి మీద ప్రధానంగా ఫోకస్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి కావాల్సిన బస్సులో సీట్లు మంచిగా ఉండేటట్టు ఏర్పాటు చేయటం, వీటన్నిటి మీద కూడా గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు జూలై నుంచే జూలై మొదటి వారం నుంచే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే వీసీ అండ్ ఎండి గారు అన్ని జిల్లాల్లో డిఎంలతో దీని మీద సమాయత్తమయ్యే డిపో మేనేజర్లందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది.